పాపం, హింసా పాపం ఇవన్నీ పోవాలంటే అశ్వత్థామ చేత రచింపబడిన స్తోత్రం చదవమని పెద్దలు చెప్పేవారు. అశ్వత్థామ 31వ అధ్యాయంలో ధనుష్కోటి మహిమలో 118 నుంచి 122 వరకు 4 శ్లోకాలతోటి ఈశ్వరుణ్ణి స్తుతించాడు. తన పాప ప్రాయశ్చిత్త కోసం ధనుష్కోటిలో స్నానం చేసి శివుడు దర్శనం చేసుకుంటే శివుడు ప్రత్యక్షమైతే భక్తితో ఆయన స్తోత్రం చేశాడు. అందుకని ఆ స్తోత్రం వింటే ఇటువంటి తెలియక చేసిన మహాపాపాలు పోతాయట. నమస్తే దేవదేవేశ కరుణాకర శంకర ఆపదంబుధి మగ్నానాం పోతాయత పదాంబుజ మహాదేవ కృపామూర్తే ధూర్జటే నీలలోహిత ఉమాకాంత విరూపాక్ష చంద్రశేఖర తే నమః. మృత్యుంజయ త్రినేత్ర త్వం పాహి మాం కృపయాదృశ పార్వతీపతయే తుభ్యం త్రిపురఘ్నాయ శంభవే పినాకపాణయే తుభ్యం త్ర్యంబకాయ నమో నమః. అనంతాది మహానాగహారభూషణభూషిత మహానాగహార భూషణభూషిత శూలపాణే నమస్తుభ్యం గంగాధర మృడావ్యయ రక్షమాం కృపయా దేవ పాపసంఘాత పంజరాత్. ఇప్పుడు మొత్తం స్తోత్రం చదివేస్తాను, మీరు పలకకుండా వినండి, అప్పుడు పూర్తిగా విన్న పుణ్యం వస్తుంది. ఇప్పుడు ఇందాక అన్నారు, ఇప్పుడు పూర్తిగా వినండి, మీరేం మాట్లాడకండి. నమస్తే దేవదేవేశ కరుణాకర శంకర ఆపదంబుధి మగ్నానాం పోతాయిత పదాంబుజ మహాదేవ కృపామూర్తే ధూర్జటే నీలలోహిత ఉమాకాంత విరూపాక్ష చంద్రశేఖర తే నమః. మృత్యుంజయ త్రినేత్రత్వం పాహిమాం కృపయాదృశ పార్వతీపతయే తుభ్యం త్రిపురఘ్నాయ శంభవే పినాకపాణయే తుభ్యం త్ర్యంబకాయ నమో నమః. అనంతాది మహానాగహారభూషణభూషిత శూలపాణే నమస్తుభ్యం గంగాధరమృడావ్యయ రక్షమాం కృపయా దేవ పాపసంఘాత పంజరాత్ ఇతి స్తుతో మహాదేవో ద్రౌణిం ప్రోవాచ హర్షితః. ఇది అశ్వత్థామ చేసినటువంటి శివస్తోత్రం. ఎక్కడ? రామేశ్వరం దగ్గర ధనుష్కోటి స్నానం చేసి రామేశ్వర దర్శనం చేసుకుని చేసిన స్తోత్రం. ఓ దేవదేవ కరుణాకర శంకర, ఆ పద అనే ఒక సముద్రంలో మునిగిపోయాను నేను. పోత అంటే నావ, నౌక, పోతాయిత అంటే నౌకగా చేయబడిన, ఆయన కాళ్ళు పట్టుకుంటేట శివుడి కాళ్ళు ఒక నౌకగా మారి కష్టములనే సముద్రములో నుంచి మనల్ని బయటికి తీసుకెడతాయట. సముద్రంలోంచి బయటపడాలంటే ఏం చేయాలి? గొప్ప ఓడ కావాలి. శివుడి పాదాలే ఓడ. ఆ ఓడ ఏం చేస్తుంది? సంసార సాగరం నుంచి, ఆపత్సముద్రం నుంచి మనల్ని బయటికి తీసుకుపోతుంది. ఎంత మంచి పదం అంటే ఆ పోతాయిత అనడంలో ఆయన పాదాలు ఒక పడవగా చేయబడ్డాయట. అంటే ఆయన పాదాలు ఆశ్రయించుకుంటే ఆ పాదములనే నౌక యొక్క సహాయంతో కష్టములనే కడలిలో నుంచి బయటపడవచ్చు. ఓ మహాదేవ, నువ్వు కరుణామూర్తివి. ఓ ధూర్జటి నీలలోహిత, నీకు నమస్కారం. పార్వతీ వల్లభ విరూపాక్ష చంద్రశేఖర, నీకు నమస్కారం. మృత్యుంజయ త్రినేత్ర, నీకు నమస్కారం. నీవు కరుణాస్వరూపుడివి, నన్ను రక్షించు. పార్వతీపతి నీకు నమస్కారం. త్రిపురాసురుల్ని నాశనం చేసిన నీకు నమస్కారం. త్రిపురాసురుల్ని సంహరించిన నీకు నా శాపాన్ని సంహరించడం ఒక లెక్క. పినాకపాణి నీకు నమస్కారం. త్ర్యంబక నీకు నమస్కారం. ఆదిశేషుడు మొదలైన మహాసర్పములను శరీరమంతా ఆభరణములుగా ధరించిన నీకు నమస్కారం. అంటే నాగేంద్రహారుడు అనడానికి అంత మంచి మాట అన్నాడు అనమాట. శూలపాణి నమస్కారం. గంగాధర మృడ నీకు నమస్కారం. అవ్యయ నీకు నమస్కారం. కృపతో నన్ను రక్షించు తండ్రి. పాప సంఘాత పంజరాత్, నేను చేసిన పాప సమూహం అనే పంజరంలో నుంచి నన్ను బయటపారి అని స్తోత్రం చేయగానే అప్పుడు ఆయన ఏమన్నాడు, నాయన నిజంగా నువ్వు మహాపాపం చేసావు. సుప్తమారణ దోషస్తే ధనుష్కోటౌ నిమజ్జనాత్. సుప్త అంటే నిద్రపోతున్న వాళ్ళని మారణ చంపటం వల్ల దోషం కలిగింది. ఈ దోషము నుంచి ఈ క్షణమే నువ్వు బయటపడుతున్నావు. కారణం, అత్యంత పవిత్రమైన ధనుష్కోటిలో స్నానం చేశావు. ధనుష్కోటి స్నానం ఇటువంటి భీకరమైన భయంకరమైన పాపముల నుంచి తక్షణం విముక్తి కలిగిస్తుంది. అది కాక నువ్వు నెలలాళ్ల పాటు స్నానం చేయటమే కాక మూడు పూటలా నన్ను అర్చించావు. దీనివల్ల నీ సకల దోషాలు తొలగిపోయాయి. అసలు నేను దర్శనమిస్తే అవతల వాడికి లభించనిదంటూ ఏది ఉండదు. ఇప్పుడు నీకు సకల శుభాలు లభించాయి, దోషాలు పోయాయి. ఇక నీవు శాప విముక్తి పొంది, ఇప్పటికే శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చిన శాపం కూడా నీకు అవధి వచ్చేసింది కనుక అందులోంచి బయటకు వచ్చి సుఖంగా ఉండు అన్నట్ట. అప్పుడు ఆయన, స్వామి ఇవాళ నీ దర్శనం వల్ల నేను పరమ పవిత్రుడైపోయాను. కొన్ని కోట్ల జన్మలెత్తినవాడు కూడా నీ దర్శనం చేసుకోలేడు, నీ నామస్మరణం చేయలేడు, నీ ఉన్న క్షేత్రాలకు రాలేరు. తీరా నీ క్షేత్రానికి వద్దామని బయలుదేరితే ఏ అమెరికా నుంచో పిలిపించి మధ్యలో వెళ్ళిపోతారు. కొంతమంది అలా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కింద సార్ రామకోట దగ్గరికి వెళ్ళిపోయారు, ధనుష్కోట దగ్గరికి వెళ్ళిపోయారు, రామేశ్వరం వెళ్ళే ముందు సరిగ్గా అమెరికా నుంచి ఒక ఆయనకి పిలిపించి వెళ్ళిపోయాడు. ఆయన ఏం చేస్తాం ఒక్కోసారి అంతే. కాబట్టి అంత తేలిక కాదంటే రామేశ్వరం అంటే, రామేశ్వరం పెడదామంటే శనేశ్వరుడు వదలడంటే ఇది రామేశ్వరం పోయిన శనేశ్వరం వదలంటే కాదు, అసలు రామేశ్వరం పెడదామంటేనే శనేశ్వరుడు అంత తేలిక వదలడు. కానీ అదృష్టం బాగుండి అన్ని ఆటంకాలు తొలగించుకుని అక్కడికి వెడితే వాడికి అన్ని శుభాలే కలుగుతాయి. నేను నీ అనుగ్రహానికి పాత్రుడయ్యాను. నాకు ఇవ్వాల్సిందేంటి? ఎప్పుడూ నీ పాద పద్మములను భక్తితో ఆరాధించే వరం ఇంకేం వద్దు నాకు అన్నాడు ఆయన. నాకు అది కావాలి ఇది కావాలనలేదు. నిత్యం శివ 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 అంటూ నిన్ను స్తుతించాలి, నీ పాదాల మీద తరగని భక్తి ప్రసాదించు అనగానే తథాస్తు, నువ్వెప్పుడూ నా భక్తుడివై ఉంటావు, దానివల్ల శుభం పొందుతావు అన్నాడు. ఎంతో అద్భుతమైనది ఇది. అందులో అందరూ ఒక్కసారి కళ్ళు మూసి గట్టిగా చెప్పండి, నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఎప్పుడు ఇలాంటి అద్భుతమైన కథలు వింటున్నప్పుడల్లా ఒక్కసారి మళ్ళీ శివుడికి నమస్కారం చేయాలి. అవును ఎక్బార్ ఇంకొకసారి నమ పార్వతీపతయే.